జై శ్రీమన్నారాయణ జై శ్రీహనుమాన్ శైలైషదయా పాత్రం ధీపక్యహతిగణార్నవం యేంద్రప్రవుణం వందే రమ్యజహమాతరమునిం లక్ష్మీనాదసమారంభా నాదయామజ్యమాం అస్మదాచార్యపత్యం వందే గురు పరంపరామస్థిదరుక్ యామోహతీతరానిృణాయమేనేే అస్మద్గురోర్భగవతో వస్తే సింధు రామాజు శరణం ప్రబ్యే జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికా ఆధారం సర్వ విద్యానా పాస్మహే స్మహే నిర్భయత్వమరోగత మిషోధైర్య వాక్పటత్వం మరోగ్యం వాక్ఫట హనుమత్స్మరణాత్భుత్ ఓం శ్రీ గురుభ్యోన్నమ శ్రీ హనుమాన్ అష్టాలదే యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళ శాసనములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలను ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు యుక్తాయుక్త వివేచన జ్ఞానం పెరుగుతుంది సామర్థ్యం లభిస్తుంది అన్ని రంగాలలో ప్రావీణ్యం లభిస్తుంది ధార్మిక కార్యాచరణలలో పాల్గొంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఇతరులకు మంచి లాభదాయకమైన సలహాలను ఇస్తారు ఆరోగ్యం బాగుంటుంది ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యము ఏదైనా దేవాలయ దర్శనం చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది ఖరీదైన వస్తు వాహన వస్త్రములను కొంటారు విందు వినోదాలలో పాల్గొంటారు సంఘంలో పెలుకుబడి పెరుగుతుంది శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది బంధుమిత్రులతో విందులు వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము మీ ఇష్టదేవతారాధన చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు ఇంటా బయట తగాదాలు జరుగుతాయి ప్రయాణాలలోనూ వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి వృధా ఖర్చులు పెరుగుతాయి ధనాదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లుతుంది ప్రహారం ప్రతి నిత్యము నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వాహనాలను కొంటారు అనారోగ్యం నుండి రుణాల నుండి బయటపడతారు అన్ని రంగాల నుండి ధనాదాయం బాగుంటుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెంట్గా లభిస్తాయి పెద్దల ఆధారాభిమానములను అందుకుంటారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి పరిహారం ప్రతి నిత్యము నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది అన్ని రంగాలలో మంచి రాణింపు లభిస్తుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు ఇదివరలో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు పెద్దల ఆశీస్సులతో అన్నింటా విజయం సాధిస్తారు విందులో వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యము నవగ్రహాలకు పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీకు గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి ఖర్చులు ఎక్కువ అవుతాయి అధికారులతో పెద్దలతో సఖ్యతగా మెలగాలి త్వరగా అలసటకు గురి అవుతుంటారు కోపము చికాకు పెరుగుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతినిత్యము నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు కష్టాలని తొలగి కోరికలన్నీ నెరవేర్తాయి బంధుమిత్రులు నూతన ఉత్సాహంతో సహాయ సహకారాలు అందిస్తారు నూతన ఉత్తేజంతో ఆత్మవిశ్వాసంతో పనులు కొనసాగుతాయి అనారోగ్యం తీవ్రత తగ్గుముఖం పడుతుంది ఆర్థిక అభివృద్ధి ఉంటుంది స్త్రీ మూలకంగా లాభదాయకంగా ఉంటుంది అన్ని విధాల సౌకర్యవంతమైన జీవితం గడుపుతారు పరిహారం ప్రతినిత్యం శ్రీ లక్ష్మీ అస్తోత్రం పఠించండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి అందరితో గొడవలు జరుగుతాయి అనారోగ్య సమస్యలు అధికమవుతాయి వృత్తి వ్యాపారాదులలో చేదు అనుభవం ఎదురవుతుంది ధనాదాయ లోపం ఉంటుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆదిత్య స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి ధనసు రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం వాటిల్లుతుంది తగాదాలు జరిగే సూచనలు ఉన్నాయి మానసిక ఆందోళన అధికమవుతుంది శారీరకంగా అనారోగ్యం కలగవచ్చు ప్రతి చిన్న విషయమే భయాందోళనకు దారితీస్తుంది వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించడం శ్రేయస్కరం పరిహారం ప్రతి నిత్యము ఆంజనేయస్వామి దండకం పఠించండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో ఉన్నత స్థితి లభిస్తుంది విద్య వైద్య వైజ్ఞానిక రంగాలలో ఉన్నవారికి మంచి ప్రావీణ్యం లభిస్తుంది పేరు ప్రతిష్టలు పెరుగుతాయి శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది శత్రువులేని మిత్రులు అవుతారు పరిహారం ప్రతినిత్యము మీ ఇష్టదేవతారాధన చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీరు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు నూతన వస్త్ర ఆభరణాల ప్రాప్తి ఉంటుంది విందు వినోదాలలో పాల్గొంటారు అన్ని విధాల సౌకర్యములను పొందుతారు ఇతరులకు సహాయ సహకారాలను అందిస్తారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది పరిహారం ప్రతి నిత్యము మీ ఇంటిలో వేలుపు పాలయం దర్శించండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు సంఘంలో మంచి హోదా గౌరవ మర్యాదలు లభిస్తాయి మీ మాటకు తిరిగి ఉండదు అనుకున్నవి సాధిస్తారు నూతన ఉత్సాహంతో అన్నింటా విజయం సాధిస్తారు నూతన వస్తు వాహన ఆభరణాలను ఖరీదు చేస్తారు మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము మీ ఇష్టదేవత ఆలయ దర్శనం చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాప్య పరిపాలనంత న్యాయన మార్గేణ మహిమ్మహీషా గోబ్రావ్య శుభమస్తు నిజం లౌకా సమస్త సుఖినో సర్వే జనా సుఖినో భవన్ కాయన వాచా మనసే న్రియర్వా వా ప్రకృతి స్వభావాత్ కరోమే హిజ్ఞ సకలం పరస్మై నారాయణ హెతి సమర్పయామి శ్రీమన్నాారాయణ హెతి సమర్పయామి సర్వ శ్రీకృష్ణాస్ జై శ్రీమన్నారాయణ స్వస్తి